హాయ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నిన్నైతే నేను కనకాంబరాల మొక్కలు అయితే తీసుకున్నాను అనమాట. 2 కట్టలు వచ్చేసి 50 రూపాయలు. చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి అనమాట. లేతగా వర్షాకాలం స్టార్ట్ అయిందంటే మా పల్లెటూరులో ఖచ్చితంగా మొక్కలు అయితే వేస్తారనమాట. అలాగే కొన్ని ఆకుకూర మొక్కలు విత్తనాలు అయితే తీసుకొచ్చాం, అవి కూడా అయితే వెయ్యాలి. కానీ 2 డేస్ నుంచి అయితే కుదరట్లేదు అనమాట వెయ్యాలని. అలాగే మా గార్డెన్లో మొత్తం పిచ్చి మొక్కలు అయితే ఉన్నాయి అనమాట. ఇవన్నీ తీసేసిన తర్వాత ఇక్కడ కనకాంబరాల మొక్కలు అలాగే వంకాయ నారు అయితే పొయ్యాలి. ఇదంతా నేను వీడియో అయితే తీయలేకపోయినాను అనమాట. ఎందుకంటే ఇదిగండి ఇక్కడైతే చూడండి మొక్కలు వేయంగానే ఇక్కడ చీకటి పడిపోయింది అనమాట. అందుకే ఒక చిన్న బిట్ అయితే తీసాను. కనకాంబరాల మొక్కలు అయితే వేసాను. మా వాడైతే నీళ్ళైతే పోస్తున్నాడు అనమాట.
సాయంత్రం 6 అయిందనమాట టైము. నిన్న మొన్న అయితే వీడియో అయితే పెట్టలేదనమాట. స్టిచ్చింగ్ పని ఒక్కోసారి కొంచెం స్టిచ్చింగ్ వల్ల నాకు వీడియో తీయడం అయితే కుదరలేదనమాట. ఇప్పుడు కూడా బ్లౌజులు అయితే కుట్టాను అనమాట. ఇప్పుడే ఆ మిషన్ పని అయితే అయిపోయింది. అంటే ఇదిగో ఇది ఒక బ్లౌజు చెడుగా ఉంది, బయట లైట్ అయితే వేయలేదు. ఇదిగో ఇది ఒక బ్లౌజ్ అనమాట. 2 బ్లౌజులు అయితే కుట్టాను అనమాట. మధ్యాహ్నం 2-3 గంటల నుంచి అయితే స్టార్ట్ చేసి ఒక 2 బ్లౌజులు అయితే కుట్టాను. కనకాంబరాల మొక్కలు అయితే తీసుకొచ్చాను, అవి అయితే వేసాను. చిన్నగా గార్డెన్ పని అయితే మొదలు పెడుతున్నాను అనమాట. అంటే వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, అందులో ఇక మంచు కాలం కూడా ఇంక 2 నెలలు అయితే మంచు కూడా స్టార్ట్ అవుతుంది. ఖాళీగా ప్లేస్ అనేది అట్టు పెట్టకుండా ప్రతి సంవత్సరం నేను ఇక్కడ కూరగాయ మొక్కలు అలాగే కాయగూర మొక్కలు అయితే వేస్తాను కదా. కొన్ని అయితే విత్తనాలు అయితే తీసుకొచ్చున్నాయి. నాకు ఈ మిషన్ పని కారణంగా అవి అయితే వేయలేదు. నిన్నైతే వంకాయ నారు అలాగే అంటే పొద్దుకుపోయింది, వీడియో తీయటానికి అయితే కుదరలేదు. అలాగే కనకాంబరాల మొక్కలు అయితే వేసాను, అవి అయితే చూపిస్తాను పదండి.
నిన్న సాయంత్రం పొద్దుపోయింది కదా, అందుకని వీడియో అయితే తీయలేదనమాట. నైట్ వీడియో అంత క్లారిటీగా రాదు. మాకైతే ఇక్కడ నైట్ మరి అంత చీకటిగా ఉండదు అనమాట, కొంచెం వెలుతురుగానే ఉంటుంది. అందుకే మొక్కలైతే ఆ నైట్ అయితే వేసామన్నమాట. ఇంక తెల్లారి వేద్దామంటే మళ్ళీ ఎండకి వాడిపోతాయి అనమాట. అస్సలే లేత మొక్కలు అనమాట. అందుకే నైట్ అయితే వేసాము. నైట్ వేసి వాటర్ అయితే పెట్టేసామన్నమాట. తెల్లారైతే అంటే మళ్ళీ ఈరోజు సాయంత్రం అయితే తీస్తున్నాను అనమాట. మళ్ళీ 2 పూట్ల వాటర్ అయితే పెట్టాలన్నమాట బతికేదాకా. అందులో చిన్న మొక్కలు కదా, కనకాంబరాల మొక్కలు బాగా పూలు ఎక్కువ వస్తాయి అనమాట. ఎప్పుడు నేను వేస్తూనే ఉంటాను. అసలు ఏంటో కానీ కనకాంబరాల మొక్కలు అయితే నాకు అసలు బతికినట్టే బతుకుతున్నాయి, అసలు ఎక్కువగా రావట్లేదు అనమాట. కొంచెం బ్రతికి మళ్ళీ మొన్న సమ్మర్లో అయితే ఎండిపోయినాయి, అంటే చచ్చిపోయినాయి అనమాట మొక్కలు. ఒక 2 మొక్కలే మాత్రమే ఉన్నాయి. మళ్ళీ కొన్ని ఏందో ఆశగా మళ్ళీ వేద్దామని, అంటే ఇంట్లో హర్షి పాప ఉంది, ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నాం కదా, బయట కొనే కన్నా ఇంట్లో కొన్ని పూల మొక్కలు కనకాంబరాలు పూలు అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఆశగా మళ్ళీ కనకాంబరాల మొక్కలు అయితే వేసాను. ఈసారి అయితే బతుకుతాయా మళ్ళీ ఎలా ఉంటాయో చూడాలి. వంకాయ నారుగడ అయితే పోసామన్నమాట. ఇదిగండి ఈ రోజైతే ఇది మొత్తం క్లీనింగ్ అయితే చేశారనమాట. నిన్నంతా అదంతా పిచ్చిగడ్డ అయితే ఉండిందనమాట. ఒక చిన్న బిట్టే యాడ్ చేశానులేండి, ఎందుకంటే పొద్దుపోయిందనమాట. నేను వీడియో కూడా ఎక్కువైతే తీసుకోలేదు. అలాగే సాయంత్రం అయిందంటే మా వాకిటి అంటే మా గుమ్మం ముందైతే సెంటు జాజులు అలాగే సన్న జాజులు అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. ప్రతిరోజు సాయంత్రం అయితే చాలు. ఇప్పుడైతే పూలు అయితే చాలా వరకు అయితే తగ్గిపోయినాయి అనమాట. అంతకుముందుకి 3 మూరలు పూలు దాకా అయితే పూసాయి అనమాట. మొత్తానికి ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసి వచ్చేసరికి ఇక్కడైతే పూలు అసలు ఐదు బోకెళ్ళ పూలు అయితే పూసిపోతాయి అనమాట.
ఈ పూలన్నీ కోసి ఈరోజు శుక్రవారం కదా, సాయంత్రం పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఒక చిన్న వీడియో అయితే చేశాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.